మీ స్టోరీ వెనక మీ అమ్మగారికి సంబంధించి ఇంత ఎమోషనల్ స్టోరీ ఉంటుందని ఊహించలేదు అసలు. సో మీరు చూస్తే చాలా చిన్న వయసు, ఆ బస్సు చూస్తే చాలా పెద్దది ఉంది.
అవును మేడం.
<laughs> ఎలాగ అసలు బస్సు చక్రాల్ని తిప్పుతూ మీకు రెస్ట్ ఉండదు కదా?
అవును. డే నైట్‌లో వర్క్ చేసి పగలంతా నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాను.
అంటే అన్నదానం కానీ, రక్తదానం కానీ, వాటర్ కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయాలి అనేది మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది?
అంటే నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మగారికి చిన్న యాక్సిడెంట్ జరిగింది మేడం.
హ్మ్.
దానివల్ల మా అమ్మగారికి కరెంట్ షాక్ కొట్టడం వల్ల కాళ్ళు రెండు తీసేసారు. పవర్ వల్ల కళ్ళు పువ్వులు వచ్చేసాయి మేడం, కనిపించవు మేడం.
అబ్బా!
దాదాపు ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి మా అమ్మగారు బెడ్ భోజనం కోసం మేము ఎంతో కష్టపడ్డాం మేడం. చెప్పడానికి అబద్ధం ఏం లేదు మేడం ఇందులో.
హ్మ్.
తిందామని చాలా రోజులు అనిపించేది, ఎవరు పెట్టేవారు కాదు. దానివల్ల ఇంకా సరైన భోజనం లేక, ఎవరు చూసుకునేవాళ్ళు లేక చాలా కష్టాలు పడ్డాం మేడం.
హాయ్, హలో, నమస్తే, welcome to C E O T V. So ఈరోజు మనం నా వెనకాల కనిపిస్తోంది కదా, శ్రీకృష్ణ చెన్నుపాటి ట్రావెల్స్కి సంబంధించిన గరాజ్లో ఉన్నామండి. సో ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది మీకు డౌట్ రావచ్చు. సో ఈ ఇంటర్వ్యూ పూర్తిగా చూస్తే కనుక మీకు ఆ క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఒక బాధ్యత నిర్వహిస్తున్నాము అంటే ఎవరి కోసం కష్టపడతాము? మన కోసం, మన కుటుంబం కోసం మాత్రమే మన పరిధి, మన ఆలోచన ఉంటుంది. కానీ కొంతమంది ఉంటారు, ఆ పరిధిని దాటి అవతల వాళ్ళ కోసం, అంటే అసలు సంబంధం లేని వాళ్ళ కోసం కూడా ఒక సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, బాధ్యత తీసుకొని నడిచేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళల్లో ఒక పర్సన్ మనతో పాటు ఉన్నారు. ఆయన చేసేది బస్సు డ్రైవర్ ఉద్యోగం. శ్రీకృష్ణ చెన్నుపాటి ట్రావెల్స్లో బస్సు డ్రైవర్గా ఉంటూ సమాజంలో తనకంటూ ఒక బాధ్యత ఉంది అని గుర్తించి తనతో పాటు మరికొంతమందికి కడుపు నింపి కొంతమందిని వాళ్ళ బాధ్యతల్ని తీసుకొని చాలా ముందుకు వెళుతున్నారు. ఎంతో స్ఫూర్తిదాయకంగా వెళ్తున్నారు. బస్సు డ్రైవర్ అంటే మనకందరికీ తెలిసిందే. బస్సు డ్రైవర్ అనగానే కొన్ని వందల మంది ప్రయాణికుల్ని గమ్యస్థానాలకి సేఫ్గా చేర్చాలి. సో అంతేకాదు, అన్నదానం చేసి కడుపు నింపుతున్నారు, దప్పికతో ఉన్న వాళ్ళకి దాహార్తిని తీరుస్తున్నారు, అన్నిటికంటే ముఖ్యంగా రక్తదానం చేసి మరికొంతమందికి పునర్జన్మనిస్తున్నారు. సో ఆయన ఎవరు అనేది మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. ఆయనే మరెవరో కాదు, శివశంకర్ సేనాపతి గారు. సో హాయ్ అండి శివశంకర్ సేనాపతి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
మీ గురించి ట్రావెల్ ఫౌండర్ కల్పన గారు ఫోన్ చేసి చెప్తే, ఏంటి ఒక బస్సు డ్రైవర్ గురించి మేడం గారు పర్సనల్గా తీసుకొని ఎందుకు చేస్తున్నారు, కాల్ చేసి ఈ అబ్బాయి మంచి కార్యక్రమాలు చేస్తారు అంటే మేము స్టన్ అయ్యామండి.
కానీ మీరు చేసేవి చూసాం కాబట్టి వావ్ అనిపించింది. సో మిమ్మల్ని ఎలాగన్నా అందరికీ పరిచయం చేస్తే ఇది మిమ్మల్ని ఎలివేట్ చేసే ప్రోగ్రామ్ అయితే కాదు. సో మీలాంటి యువత, మీరు చాలా చిన్న వయసులోనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మీలాగే చాలామంది మారాలి, మారుతారు అనే ఉద్దేశంతో మీ దగ్గరికి రావడం జరిగింది.
అవును. అవును.
సో హ్యాపీ అండి మిమ్మల్ని చూడడం, మిమ్మల్ని కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మీ గురించి మరింత తెలుసుకోవాలంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను మేడం.
ఓకే, ఎక్కడ మీ ప్రాపర్ అంతా ఎక్కడ?
ఆంధ్రప్రదేశ్ మేడం.
ఆంధ్రప్రదేశ్లో
అనకాపల్లి జిల్లా మేడం. కసింకోట మండలం జీ భీమవరం అని ఒక చిన్న గ్రామం మేడం.
ఓకే, కసింకోట మండలం, రూరల్ ఏరియా అనుకుంటా కదా.
అవును మేడం. ఆ! అవును మేడం.
సో అక్కడ పుట్టి పెరిగారు.
ఆ! అక్కడే మేడం.
మీ అమ్మ
ఇక్కడ వర్క్ చేస్తాను మేడం శ్రీకృష్ణ ట్రావెల్స్‌లో.
ఓకే, అక్కడి నుంచి ఇక్కడికి అంటే వైజాగ్ నుంచి హైదరాబాద్ అండి?
Hyderabad madam. హ్మ్. Daily Vizag to Hyderabad madam.
Okay
ట్రావెల్‌లో డ్రైవర్‌గా పనిచేస్తాను మేడం.
ఓకే.
ఒకరోజు ఇక్కడ ఉంటాం. ఒకరోజు అక్కడ ఉంటాం మేడం.
ఓ, ఒకరోజు ఇక్కడ, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ డే అటు నుంచి, అంటే ఇంకా మీకు రెస్ట్ ఉండదు కదా?
అవును మేడం. అవును. ఆ! Night only night madam.
Night bus driving చేస్తూ ఉంటారు కదా.
అవును మేడం. పగలు సర్వీస్ చేస్తాం మేడం. నిరుపేదలకు అన్నదానం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాం.
ఓకే. సో మీరు చూస్తే చాలా చిన్న వయసు, ఆ బస్సు చూస్తే చాలా పెద్దది ఉంది.
అవును మేడం.
<laughs> ఎలాగసలు బస్సు చక్రాల్ని తిప్పుతూ ఇంత బాధ్యతాయుతంగా ఉన్నారు?
అవును మేడం. అవును మేడం.
అసలు మీ పేరెంట్స్ గురించి, అక్కడ మీరు పుట్టి పెరిగిన వాతావరణం ఏంటి, ఎలా ఉంది ఉండేది?
అవును మేడం. అక్కడంతా గ్రామీణ వాతావరణం ఉంటుంది మేడం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాం మేడం. హైదరాబాద్ వచ్చి ఒక దాదాపుగా పది సంవత్సరాలు అవుతుంది మేడం.
ఫ్యామిలీ అంతా వచ్చేసారా?
లేదు మేడం. మ్యారేజ్ ఏం అవ్వలేదు. ఫ్యామిలీ అంతా అక్కడే ఉంటారు మేడం. అమ్మ, నాన్న మా ఊర్లో ఉంటారు మేడం.
అమ్మ నాన్న అక్కడే ఉంటారు.
నేను ఒక్కడిని ఇక్కడ వచ్చి వర్క్ చేస్తాను మేడం.
ఓకే ఓకే.
డే నైట్‌లో వర్క్ చేసి పగలంతా నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాను మేడం. ఇక్కడ హైదరాబాద్‌లో కానీ, అక్కడ వైజాగ్‌లో కానీ మేడం.
ఓకే. ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
నేను ప్రతి గురువారం నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాను మేడం. దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను మేడం.
పదకొండు సంవత్సరాలు.
అవును మేడం. స్వచ్ఛందంగా ఇప్పటికి నలభై ఐదు సార్లు రక్తదానం చేశాను మేడం. గవర్నమెంట్ హాస్పిటల్‌లో కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ మేడం.
ఓకే. అంటే ఇక్కడ హైదరాబాద్లోనే లేదంటే వైజాగ్ దగ్గర?
లేదు మేడం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో ఎక్కడ అవసరమైనా వెళ్తాను మేడం.
ఓకే, గవర్నమెంట్ హాస్పిటల్స్లో వాళ్ళకి మాత్రమే.
హాస్పిటల్‌లో నిరుపేదల గర్భిణీ స్త్రీలు ఎవరైనా డెలివరీ కోసం వచ్చిన వాళ్ళకి బ్లడ్ అవసరమైతే చేస్తాను మేడం.
అసలు మీకు ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, సేవా కార్యక్రమాలు అనేది ఒక మాటలో చెప్పేది కాదు. అంటే మనం చాలామంది మాటలకే పరిమితం చేస్తారు.
అవును మేడం.
నాకు సమాజం మీద బాధ్యత ఎక్కువ, నేను చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను అని చెప్పుకునే వాళ్ళని, మాటల ద్వారా చెప్పుకునే వాళ్ళని చాలామందిని చూసాం.
అవును మేడం.
చేతల్లో చూపించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బట్ మీరు ఆ చేతల్లో చూపిస్తున్నారు. సో ఫస్ట్ అసలు ఎక్కడి నుంచే మొదలైంది ఈ దాన కార్యక్రమం అంటే అన్నదానం కానీ, రక్తదానం కానీ, వాటర్ కానీ, ఈ ఇలాంటి కార్యక్రమాలు చేయాలి అనేది మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది?
అవును. అంటే నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మగారికి చిన్న యాక్సిడెంట్ జరిగింది మేడం. దానివల్ల మా అమ్మగారికి కరెంట్ షాక్ కొట్టడం వల్ల కాళ్ళు రెండు తీసేశారు మేడం. కళ్ళు కూడా కనిపించవు మేడం. దాదాపు ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి బెడ్ మీద ఉన్నారు మేడం.
అంటే యాక్సిడెంట్, కరెంట్ షాకు వేరే వేరేగానా లేదంటే ఇన్సిడెంట్స్?
అవును మేడం. లేదు మేడం, కరెంట్ షాక్ కొట్టడం వల్ల కిందని స్లాబ్‌లో ఐరన్ ఉండడం వల్ల ఇబ్బంది ఎక్కువయింది మేడం.
ఓకే.
దాదాపు ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి మా అమ్మగారు బెడ్ మీద ఉంటారు మేడం.
ఇరవై ఐదు సంవత్సరాలుగా.
ఆ! ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి బెడ్ మీద ఉంటారు మేడం. అన్నీ మనమే చూసుకోవాలి మేడం. ఇంకా చిన్నప్పటి నుంచి.
మరి మీరేమో ఇటు అటు వస్తూ ఉంటారు, ఆవిడని ఎవరు చూస్తారు ఇంట్లో?
నాకు సిస్టర్ ఉన్నారు మేడం. అక్క ఉన్నారు. అక్కకి మ్యారేజ్ అయ్యేంత వరకు అక్క చూసుకున్నారు. తర్వాత మా నాన్నగారే చూసుకుంటున్నారు మేడం. నేను ఇంక ఇక్కడ వచ్చేసి వర్క్ చేస్తాను.
ఓకే. అంటే మీ అమ్మగారు ఏదన్నా వర్క్ చేసేవాళ్ళ? ఏదైనా పని?
లేదు మేడం, వ్యవసాయమే మేడం.
వ్యవసాయం. ఓకే.
వ్యవసాయమే మేడం. దురదృష్టం కొద్దీ అలా జరిగింది. దానివల్ల ఇంకా ఇలా ఇదయిపోయింది మేడం.
ఆవిడ ఫోటో ఉందా?
ఆ! ఉంటుంది.
ఓకే. ఆవిడ అసలు లేవలేరు, బెడ్ రిడన్ ఇంకా.
అహా! లేకవరు. ఆ! ఓ ఫుల్‌గా మేడం. కళ్ళు కనిపించవు కదా!
మాట్లాడతారా?
ఆ! మాట్లాడతారు మేడం. కాళ్ళు లేవు కదా మేడం. క కదలలేరు మేడం ఎక్కడికి. మొత్తం మా నాన్నగారే చూసుకుంటారు.
ఓకే. కళ్ళు కూడా కనిపించవా?
అహా! కళ్ళు కనిపించవు మేడం. సాకు కరెంట్ కదా మేడం. పవర్ వల్ల కళ్ళు పువ్వులు వచ్చేసాయి మేడం. కనిపించవు మేడం.
బా.
చిన్నప్పుడు మేడం, నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు జరిగింది మేడం.
అప్పటి నుంచి మీ అమ్మగారిని మంచం మీదే చూస్తున్నారు.
అప్పటి నుంచి మంచం మీద ఉన్నారు మేడం. ఇంక అప్పటి నుంచి మనం తల్లి ప్రేమకు నోచుకోలేదు కదా మేడం. కొన్ని రోజుల తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికైనా ఏదైనా చేయాలి, మనం ఇలా కష్టపడ్డాం కదా! భోజనం కోసం మనం ఎంతో కష్టపడ్డాం మేడం. చెప్పడానికి అబద్ధం ఏం లేదు మేడం ఇందులో. తిందామని చాలా రోజులు అనిపించేది, ఎవరు పెట్టేవారు కాదు. దానివల్ల ఇంకా అలా ఎవరు లేరు మేడం.
అంటే అమ్మ చేసి పెట్టే పరిస్థితుల్లో లేరు.
మా అక్క కూడా చాలా చిన్నది. నాతో పాటు వన్ ఇయర్ పెద్దరు మేడం. మా అక్కకి సెవెన్ ఇయర్స్, నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు జరిగింది మేడం.
ఓకే.
దానివల్ల ఇంకా సరైన భోజనం లేక, ఎవరు చూసుకునే లేక చాలా కష్టాలు పడ్డాం మేడం. దానివల్ల అలాంటి కష్టాలు ఇంకెవరైనా పడితే ఎవరికో ఒకరికైనా మనం సాయం చేయాలి, మనకెవరు సహాయం చేయలేకపోయారు అనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు మొదలుపెట్టాను మేడం.
ఓకే. మీరు ఎంత వయసు ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇలాగా కార్యక్రమాలన్నీ?
నేను రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేశాను మేడం.
రెండు వేల పద్నాలుగు. అప్పటికి మీ వయసు
ఉంటుంది మేడం, ఒక ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది మేడం.
ఎయిటీన్ ఇయర్స్. Eighteen years. Okay. ఏం చదువుకున్నారు?
నేను టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నాను మేడం.
టెన్త్ క్లాస్ తర్వాత కొంచెం మంచిగా చదవాలి, అమ్మని బాగా చూసుకునే నర్సుని పెట్టుకోవాలి అని అనిపించలేదా?
లేదు మేడం, మాది గ్రామీణ వాతావరణం కదా మేడం. పేదరికం. మా నాన్నగారు మా అమ్మని చూసుకునేవాళ్ళు. ఇంకా మమ్మల్ని ఎవరు పోషిస్తారు మేడం.
దానికోసమని మా అక్క ఒక పనికి, నేను ఒక పనికి వెళ్ళి ఇక చదువు మానేసాం మేడం.
అప్పట్లోనే చిన్నప్పుడే పనికి వెళ్ళేవాళ్ళు.
ఆ! చిన్నప్పటి నుంచి పనికి వెళ్ళిపోయాం.
వ్యవసాయమేనా?
వ్యవసాయం ఇంకా అన్ని పనులు చేసుకునేవాళ్ళం మేడం.
హ్మ్. మీ నాన్నగారు?
మా నాన్నగారు వ్యవసాయమే చేస్తారు మేడం. ఇప్పుడు ఇప్పటికీ వ్యవసాయం చేస్తారు.
ఇప్పటికి ఏం పండిస్తారు?
అరటి తోటలు ఉన్నాయి మేడం.
హ్మ్.
అవి చూసుకుంటారు మేడం నాన్నగారు.
మీదేనా? సొంతమేనా?
ఆ! సొంతమే మేడం.
సొంతంగా అరటి తోటలున్నాయి. ఎన్ని ఎకరాలున్నాయి?
ఎకరాలు ఏమి ఉండవు మేడం.
హ్మ్.
ఒక ముప్పై ఐదు సెంట్లు ఎంతో ఉంటుంది మేడం. అంతే మేడం.
హుహు.
చాలా చిన్నది మేడం.
ఓకే. ఆ చిన్న స్థలంలోనే అరటి తోట వేశారు.
ఆ! అది చేసుకుంటూ ట్రాక్టర్‌కు వెల్ డ్రైవర్‌గా పనికి వెళ్తారు.
ఓకే. అంటే పొలం పనులకి సంబంధించి ట్రాక్టర్ మీద డ్రైవర్.
చేసేసుకుంటారు మేడం. చేసుకొని మళ్ళీ ట్రాక్టర్‌కి డ్రైవర్‌గా వెళ్ళిపోతారు మేడం.
హుహు. మీ అమ్మగారికి ఇప్పుడు అంతా మెడికేషనేనా?
ఆ! అంతా బెడ్ మీద మేడం. నాన్నగారే చూసుకుంటారండి.
హ్మ్.
మెడిసిన్ ఏమీ అవసరం ఉండదు మేడం. ఇంకా అంటే అది రికవర్ అవ్వదని చెప్పారు మేడం.
ఓకే.
ఇంకా లైఫ్‌లో ఉన్నన్ని రోజులు మనం అలా చూసుకోవాలి మేడం. ఒక చిన్న పిల్లలా. అంతే మేడం.
హ్మ్. ఓకే. గుర్తుపడతారా? అంటే అసలు కళ్ళు కనిపించవంటున్నారు.
ఆ! మనుషులు గుర్తుపడతారు మేడం.
లేవలేరు. హ్మ్.
కళ్ళు కనిపించవు మేడం మంచం మీద.
వాయిస్ ద్వారా గుర్తుపడతారు.
ఆ! వాయిస్ ద్వారా. అంటే మన పిల్లలు, మన భర్త అనేది గుర్తుపడతారు మేడం.
హ్మ్. ఇంకెవరిని గుర్తుపట్టరు.
రిలేషన్స్ ఎవరైనా ఉంటే ఒక్కరు ఇద్దరు అలా.
హ్మ్. హ్మ్.
మనుషులు గుర్తుపడతారు మేడం. కానీ చూడలేరు, కనిపించదు.
ఓకే.
మాట్లాడతారు మేడం. ఎవరితో అయినా మాట్లాడతారు.
హ్మ్.
అలాంటి కుటుంబ నేపథ్యం నుంచి పెరిగొచ్చాను కాబట్టి ఈరోజు సర్వీస్ చేస్తున్నాను.
హ్మ్. అంటే చిన్నప్పుడే ఆకలితో అలమటించిన జీవి కాబట్టి ఇంకొకళ్ళు అలాగా ఆకలితో ఉండకూడదు అనే ఉద్దేశంతో చేస్తున్నారు.
అవును మేడం. ఎవరికి ఎవరికైనా ఒకరికైనా తీర్చగలం కదండి మేడం.
మొదలుపెట్టారు. హ్మ్.
మనకి చేతనైనంత వరకు ఎవరు ఒకరాకలైనా తీర్చగలగాలి అనే ఆలోచనతో ఇది మొదలుపెట్టాను మేడం.
ఈ కార్యక్రమాల వెనక ఇంత బాధాకరమైన స్టోరీ ఉంటుందనుకోలేదు నేనసలు. అంటే జనరల్‌గా చాలామంది చేస్తూ ఉంటారు. ఆహ్, ఇంకొకళ్ళకి ఆక్ ఆహ్, కడుపు నింపితే బా మంచిది, మనకు కూడా మంచిది, మన కుటుంబానికి మంచిది అని నమ్మి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉండే వాళ్ళనే చూశాను.
నేను
కానీ మీ స్టోరీ వెనక మీ అమ్మగారికి సంబంధించి ఇంత ఎమోషనల్ స్టోరీ ఉంటుందని ఊహించలేదసలు.
నేను పుణ్యం కోసం చేయట్లేదు మేడం.
హ్మ్.
నాకెవరు పెట్టలేదు కాబట్టి ఆ బాధతో చేస్తున్నాను మేడం.
హ్మ్.
పుణ్యం కావాలంటే దేవాలయంకి వెళ్ళినా దొరుకుద్ది మేడం. పుణ్యం కోసం చేయట్లేదు మేడం. నాకు ఆ రోజు ఎవరు పెట్టలేదు, ఆ బాధ ఉంది కాబట్టి చేస్తున్నాను మేడం. అలాంటి బాధ ఎవరు పడకూడదు నేను ఆలోచన.
హ్మ్. అంటే అయిన వాళ్ళు గూడా మిమ్మల్ని చూడలేదా?
ఆ రోజు వాళ్ళు ఎవరు చూడలేని పరిస్థితి మేడం.
హ్మ్.
మనం బాగా పేదవారం కదా మేడం.
హ్మ్.
ఆ రోజు ఉన్న పరిస్థితులు వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ పరిస్థితులు బట్టి వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు చూడలేకపోయిన పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అయినంత వరకు అందరూ చూస్తారు మేడం. ఎవరైనా ఒకరోజు రెండు రోజులే కదా మేడం.
హ్మ్.
వాళ్ళకి కుటుంబం ఉంటుంది, వాళ్ళకి పిల్లలు ఉంటారు.
హ్మ్.
అలా భరించి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామని ఈరోజు కొంచెం పర్లేదు మేడం దేవుడి దయ వల్ల, అందుకనే చేస్తున్నాను మేడం.
కానీ మీరు చెప్పారు చూసారా? అంటే జనరల్‌గా చిన్న వయసులో అమ్మ ఏది పెట్టినా పిల్లలకి, మనకి పెడితే బావుండు అనిపిస్తుంది.
అవును మేడం.
ఆకలేస్తుంది. ఆకలేసినా వేయకపోయినా ఉంటుంది.
అవును మేడం.
పెడితే బావుండని. కానీ మీ ముందే ఇంకొకళ్ళకి చిన్న వాళ్ళ పిల్లలకి పెట్టుకుంటూ ఆహ్, మిమ్మల్ని పట్టించుకోకపోవడం అనేది బలమైన ముద్ర.
ఇప్పుడు బంధాలన్నీ ఆర్థిక బంధాలు అయిపోయాయి కదా మేడం. ఇప్పుడు ప్రజలందరూ అలానే ఉన్నారు.
హ్మ్.
ఎవరు ప్రతి ఒక్కరు స్వార్థంతోనే పరిగెడుతున్నారు మేడం.
హ్మ్.
ఎవరిని మనం తప్పు పట్టడానికి లేదు.
హ్మ్.
ఎవరు వాళ్ళ పరిస్థితులు పెట్టి వాళ్ళు నడుచుకుంటారు.
హ్మ్.
మనకు పెట్టలేదని కాదు, పెట్టారని కాదు, వాళ్ళ పరిస్థితులు అలా ఉన్నాయి, జనరేషన్ అలా మారిపోయింది.
హ్మ్.
స్వార్థంతో పరిగెడుతున్నాం ప్రతి ఒక్కరు, మీరైనా నేనైనా.
యెస్.
అందువల్ల ఇంకా వాళ్ళ పరిస్థితులు ఆ రోజు అలా ఉండడం వల్ల వాళ్ళు అలా ప్రవర్తించారు.
అవును. హ్మ్.
ఆ రోజు వాళ్ళు ప్రవర్తించిన బాధ మనసులో ఉండిపోయింది కాబట్టి నేను ఈరోజు అలా ఉండకూడదని సర్వీస్ చేస్తున్నాను మేడం.
ఓకే.